కొత్త మంత్రులుగా వివేక్ లక్ష్మన్ శ్రీహరి ప్రమాణ స్వీకారం చేయించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అంటూ మనం ఒక వార్త చూస్తున్నాం. చూడండి ఇక్కడ. తెలుగులోనే సాగిన మంత్రుల ప్రసంగం, వేదికైన రాజ్భవన్ దర్బార్ హాల్. డిప్యూటీ స్పీకర్గా రామచంద్ర నాయక్ అవకాశం. ఈ నలుగురు తొలిసారి గెలిచిన శాసనసభ్యులే. కేబినెట్లోకి కొత్తగా ఇద్దరు ఎస్సీలు, ఒక బీసీకి అవకాశం అంటూ వార్త చూస్తున్నాం. అభినందనలు తెలిపిన గవర్నర్, సీఎం రేవంత్, మంత్రులు. సీఎంతో కలిసి 15కు చేరిన రాష్ట్ర మంత్రివర్గం సంఖ్య అంటూ మనం హెడ్లైన్స్ చూస్తున్నాం. ఆ వార్తలోకి వెళ్ళినట్లయితే కొత్త మంత్రులు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి వీళ్ళు కొత్తగా మంత్రి బాధ్యతలు స్వీకరించారు. అయితే డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ డిప్యూటీ స్పీకర్ దక్కే అవకాశం ఉంది. ఇది హుటాహుటిన తీసుకున్న నిర్ణయం కాబట్టి ఇది అందుకొరకే రాజ్భవన్లో ఈ కార్యక్రమాన్ని ముగించేశారన్నమాట. ఓకే అండి, thank you.